హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మన ఇంటి వంటల్లో మనం ములక్కాయ ఎగ్ కర్రీ చేసుకోబోతున్నాం. ములక్కాయ కామనే కదా అనుకుంటున్నారా? కాదండి, కాస్త వెరైటీగా చేసుకుందాము. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి కర్రీ ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను. ఇక నేను ఎగ్స్ ఉడికించి ఒలిచి పెట్టుకున్నాను, ములక్కాయ కట్ చేసుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, అలాగే టమాటా కొత్తిమీర కూడా రెడీగా పెట్టుకున్నాను కట్ చేసేసి. ఇక మనం వెరైటీ అన్నాను కదా, అదే అండి. ఈ వెరైటీ ఏంటంటే మనం ఈ ములక్కాయలు ఆయిల్లో ఫస్ట్ వేపుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ ఒక కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకుని సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఇక ఆ ఆయిల్ వేడెక్కగానే మనం ఈ ములక్కాయలు వేపుకోవాలి. అయితే ఈ కర్రీకి మనం ములక్కాయలు తీసుకునేటప్పుడు కాస్త లావుగా ఉండాలండి, అలా అని ముదిరిపోకూడదు. ములక్కాయలు మాత్రం లావుగా ఉండాలి, అప్పుడే కర్రీ చక్కగా కుదురుతుందండి. అదే సన్నగా ఉన్నాయనుకోండి గుజ్జులా అయిపోతాయి. ఇలా లావుగా ఉండి లేతగా ఉన్న ములక్కాయలు ఏరి తీసుకోండి, ఈ కర్రీకి చాలా బాగుంటాయి. ఇక మీరు ములక్కాయలు కట్ చేసేటప్పుడు పొట్టు మొత్తము తీయకూడదండి, ఒకవైపు అలా కాస్త తీసుకుంటే చాలు, లేదా అసలు తీయకపోయినా సరే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాయల మీద పొట్టుతోటే కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇక ఆయిల్ వేడెక్కాక నేను ములక్కాయలన్నీ అందులో వేసేసుకున్నానండి. అయితే ఈ ములక్కాయ ముక్కలు మనం ఎక్కువసేపు వేపకూడదు. ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు మీరు పెట్టిన స్టవ్ ఫ్లేమ్ని బట్టి ఒకటి నుంచి రెండు నిమిషాల వరకే వేపుకోవాలి. ఏమాత్రం కలర్ మారకూడదు, అలానే ఎర్రగా అస్సలు అవ్వకూడదండి. ఒక్క నిమిషం పాటు అలా వేపుకుంటే చాలు. అలా ముక్కలన్నీ కలుపుతూ అన్ని వైపులా సమానంగా కాలేలా ఒక్కసారి బాగా కలిపేసుకొని అవి ఒక నిమిషం పాటు వేగాక మనము ఒక మూతలోకి తీసేసుకుందాము. చూడండి, కలర్ ఏమాత్రం మారకూడదని చెప్పాను కదా, ఆ ఆయిల్లో కాస్త ఉడికితే చాలండి, ఎక్కువగా ఉడకకూడదు. ఒక నిమిషం అని చెప్పాను కదా. ఈలోపు మనం కాస్త నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని పిసికేసి రసం తీసి పక్కకు పెట్టుకుందాం. అది ఆల్రెడీ నానిందండి, అందుకే నేను రసం తీసేసి పెట్టుకుంటున్నాను. ఈలోపు ఒక నిమిషం అవుతుంది కదా, మనం వెంటనే ములక్కాయలు చూద్దాము. మరి వచ్చేసేయండి ములక్కాయల వైపు. అవి ఎక్కువగా వేగాయి అనుకోండి పాడైపోతాయి, కాబట్టి వెంటనే వచ్చేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని చూడండి, అలా వేగితే చాలు, కలర్ ఏమాత్రం మారకూడదు. చెప్పాను కదండి, రెండు నిమిషాల కంటే ఎక్కువగా వేపకూడదు, ఎందుకంటే మనకి ములక్కాయలు విరిగిపోతాయి. చూసుకొని పర్లేదు ఉడికాయి అని మీకు అర్థమవగానే కలర్ మారకూడదని చెప్పాను కదండి, ఆ స్టేజ్ చూసుకోండి. ఒక రెండు నిమిషాల కంటే అస్సలు అవసరం లేదండి, వెంటనే తీసేసేయండి. ఇక ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక అదే ఆయిల్లో మనం ఎగ్స్ వేపుకోవచ్చండి, కాబట్టి ఈ ముక్కలన్నీ తీసేసుకుని అదే ఆయిల్లో మనం ఒలిచిపెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని వేపేసుకుందాము. ఇక ఈ ములక్కాయ ముక్కల్ని పక్కకు పెట్టేసేయండి. ఒక్కొక్కటిగా ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకుని ఆ ఎగ్స్ కూడా వేపేసుకుందాము. నేను ఒక లేయర్ వరకు చాలా తక్కువగా వేపానండి, మీకు కావాలంటే ఎగ్స్ ఎక్కువగా వేపుకోవచ్చు. నేను మాత్రం కాస్త ఎరుపు రాగానే తీసేసాను అనమాట. ఆ స్టీల్ కళాయిలో మాడుతూ ఉంటే నేను వెంటనే తీసేసాను పక్కకి. కాబట్టి మీరు చూసుకోండి, మీకు ఇంకాస్త ఎక్కువగా గుడ్లు వేపుకోవాలి అని అనిపిస్తే కనుక ఎర్రగా వేపుకోవచ్చు అండి, చాలా కమ్మగా ఉంటాయి. నేను కాస్త తెల్లగానే తీసుకున్నాను. ఇక వేరే గిన్నె వెడల్పాటిది తీసుకున్నానండి, అందులో మనకి పులుసు సరిపోదు కాబట్టి. ఇక ఆ గిన్నెలో ఆయిల్ వేసుకుని అదే మనం ఎగ్స్ వేపిన ఆయిల్ ఉంది కదా అదే వేసుకున్నాను. ఇక అందులో తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే కాస్త పసుపు వేసేసి వేపుతున్నాను. ఇది చాలా ఎర్రగా వేగాలండి, ఉల్లిపాయలు బాగా వేగాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం ములక్కాయలను వేపేసుకున్నాం కాబట్టి అవి మళ్ళీ వేగాల్సిన అవసరం లేదు. కాబట్టి ముందే ఉల్లిపాయలు మనం ఎర్రగా వేపేసుకోవాలి. దానికోసం నేను మూత పెట్టి ఒక రెండు నిమిషాల వరకు తీయలేదండి, చక్కగా మగ్గిపోయాయి.
ఇక ఉల్లిపాయలను కలుపుతూ మనం ఎర్రగా వేగేలా చూసుకోవాలి, అన్నీ సమానంగా వేగేలా చూసుకోండి. ఇక ఉల్లిపాయలు కాస్త రంగు మారుతున్నాయి అన్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. నేను ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. వెంటనే మనం కొబ్బరి కూడా వేసేసుకుందాము. ఇది ఓన్లీ కొబ్బరి అండి, అందులో ఏమీ వేయలేదు. కొబ్బరి ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇక ఈ కొబ్బరి వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. అలాగే పులుసులో చిక్కదనాన్ని కూడా తెస్తుంది ఈ కొబ్బరి. కొబ్బరి కూడా వేసాక ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఉల్లిపాయలు మాత్రం అలా వేగుతూనే ఉన్నాయండి. నాలుగైదు నిమిషాల వరకు నేను వేపుతూనే ఉన్నాను. అల్లం వేసాక వేగాయి, అలాగే కొబ్బరి వేసాక కూడా వేగాయి. ఇక ఈ టైంలో మనం టమాటాలు వేసేసుకుందాము. నేను టమాటాలు చాలా సన్నగా కోసి వేసుకున్నానండి. మామూలుగా అయితే మనం మిక్సీ చేసి వేసుకున్నాం అనుకోండి, పులుసు ఇంకా గుజ్జులా చక్కగా వస్తుందండి. కానీ నేను అలా వేయలేదు, చాలా సన్నగా కట్ చేసుకున్నాను. నేను మగ్గే వరకు ఆగుతాను. అదే మీరు మిక్సీ చేసుకున్నారనుకోండి తొందరగా అయిపోతుంది కర్రీ. ఇక టమాటాలు వేసాక నేను బాగా ఒకసారి కలిపేసుకున్నాను. వాటితో పాటు కాస్త కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత కమ్మగా ఉంటుందండి కర్రీ. ఇక టమాటాలు వేసి ఒకసారి కలిపాక నేను ఒక రెండు మూడు నిమిషాలు ఆ టమాటాలను మగ్గనిచ్చాను, మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ. ఇక టమాటాలు బాగా మగ్గాయి అనిపించినప్పుడు మనము కాస్త ఉప్పు వేసుకుందాము, ఇంకాస్త మగ్గుతాయి. సరిపడా ఉప్పు వేసేసుకోండి. మనం ఎలాగో పులుసు వేస్తాం కాబట్టి చూసి వేసుకోండి ఉప్పు. ఉప్పు వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని వేయాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేద్దాం మనము. టమాటాలు కూడా ఈలోపు మగ్గిపోతాయి. ఉప్పు వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని ఈ టైంలో కాస్త ధనియాల పౌడర్ కూడా ఇప్పుడే వేసేయండి. నేను ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. జీలకర్ర పౌడర్ కంపల్సరీ వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది ఈ కర్రీలో. ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ కర్రీ అంతా బాగా కలిసాక ఈ టైంలోనే మనం కాస్త వేగింది కదండి, ఇంకా ఇప్పుడు మనం కారం కూడా వేసేసుకుందాము. ఇవన్నీ వేస్తున్న టైంలోనే ఉల్లిపాయలు ఇంకా కాస్త ఎర్రగా వేగుతాయండి. నేను కారం కూడా ఒక త్రీ స్పూన్స్ వరకు వేసేసుకొని అది కూడా బాగా కలిపేసుకొని అలా వేయించేస్తున్నానండి. కర్రీ కూడా బాగా వేగిపోతుంది. ఇక మనకి ఎక్కువగా వేపాల్సిన అవసరం ఉండదు. అంతా గుజ్జులు అయిపోయింది చూసారా, టమాటా బాగా ఉడికిపోయింది ఈ ప్రాసెస్లోనే. ఇక ఈ టైంలో మనం వేపి పెట్టుకున్న ఎగ్స్ అలాగే ములక్కాయలు ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఎక్కువగా హడావుడిగా కలపకుండా కాస్త లేపుతూ కలపండి. మనకి ఏదైతే ఉందో ఆ ఉల్లిపాయ మిశ్రమం అదంతా ఆ ముక్కలకి ఎగ్స్కి పట్టేలా అలా ఒక్కసారి కలిపి వదిలేసేయండి. ఒక్క నిమిషం పాటు అలా వదిలేసేయండి మూత పెట్టి. ఒక్క నిమిషమే అండి, అంతకంటే ఎక్కువ అస్సలు అవసరం లేదు, అడుగంటుతుంది కాబట్టి చూసుకోండి దగ్గరే ఉండి. వెంటనే మూత తీసేసి మనం ఏదైతే చింతపండు రసం తీసి పెట్టుకున్నామో అది వెంటనే వేసేయండి. పులుపుకు తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. మీకు ఎంత పులుపు కావాలో, ఆల్రెడీ టమాటాలు వేసాం కాబట్టి మనకి పులుపు ఎక్కువగా పట్టదు. నేను సరిపడా చింతపండు రసం వేసుకున్నానండి. ఎప్పుడైనా చింతపండు పిసికాక అడుగుది అస్సలు వేయకండి, కాస్త వదిలేశారనుకోండి మట్టి ఏమైనా ఉంటే పోతుంది.
ఇక మనకి పులుసు పోసాక చూసారు కదా, ఇంత చిక్కదనం ఉంది. అంటే ఈ చిక్కదనం రావాలంటే మనం ఇంకాస్త వాటర్ వేసుకుందామండి. కర్రీ ఉడికాక మనకు అప్పుడు ఈ చిక్కదనం వచ్చేస్తుంది కాబట్టి కాస్త వాటర్ వేసుకుందాము. ఆ కాస్త వాటర్ కూడా వేసేసి నేను ఒక్కసారి బాగా కలిపామనుకోండి, ఇప్పుడు కాస్త వాటర్ పడ్డాయి కాబట్టి ముక్కలు తిరుగుతాయి. ఒకసారి అలా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకొని ఇక ఉడికించుకోవడమే. కొత్తిమీర చాలా ఉంది కదండి, అలా వేసేసేయండి. ఇక మూత పెట్టేసేయండి. మూత కాస్త క్రాస్గా పెట్టారనుకోండి చక్కగా ఉడికిపోతుంది, పొంగే ప్రాబ్లం ఉండదు. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో, కమ్మగా ఉడుకుతుందండి. ఒక్కసారి కలిపేసుకోండి. దాదాపు కర్రీ అయిపోయిందండి. ఇక చిక్కదనం చూసుకోవడం మీ వంతు, ఎలా కావాలో అలా. పులుసులా కావాలనుకుంటే ఇలా ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇంకాస్త చిక్కబడనివ్వండి. చూడండి ఆల్రెడీ అయిపోయింది కర్రీ, ఇంకేమాత్రం ఉడకాల్సిన అవసరం అస్సలు లేదు. చూసారా గుడ్లు ములక్కాయలు ఎంత చక్కగా కనిపిస్తున్నాయి. ఆ పులుసంతా ముక్కలకు బాగా పట్టేస్తుందండి. అవి ఆయిల్లో వేగాయి, ప్లస్ ఈ పులుపుదనం అంతా పీల్చేసుకుని ములక్కాయలు చాలా కమ్మగా ఉంటాయండి. అలాగే ఎగ్స్ కూడా వేసుకున్నాము. ఎగ్స్ వేసిన వేపిన ఆయిల్లో మనము ఈ కర్రీ చేస్తున్నాం కదా, ఆ టేస్ట్ అంతా కూడా ఈ కర్రీకి పడుతుంది. ఇక మిగిలి ఉన్న కొత్తిమీర అంతా వేసేసుకోండి. అలా ఉంది కదా రెడీగా, కాబట్టి ఎందుకు వేస్ట్ చేయడం, అలా వేసేసేయండి. ఈ మూత పెట్టేయండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. మరి డిష్ అవుట్ చేశాక కర్రీ ఎలా ఉందో చూడాలనుకోవట్లేదా మీరు? నేనైతే డిష్ అవుట్ చేసి చూపించేస్తాను, మీరు చూసేయండి. ఎంత కమ్మగా కుదిరిందంటే అండి, చూశాను నేను తిని చూశాక మీకు చెప్తున్నాను, ఈ వీడియో చేశాను కాబట్టి చాలా కమ్మగా కుదిరింది. ఒక్కసారి మీరు కూడా ఇలా ములక్కాయలు ముందుగా ఆయిల్లో వేపుకొని ఆ తర్వాత ఎగ్స్ కూడా ఇలా కలిపి వేసి ఈ కర్రీ చేసుకుని ఒక్కసారి చూడండి. పులుసు మాత్రం కంపల్సరీ చేసుకోండి, ఇలానే వేసుకోవాలి పులుసు. ఈ మాత్రం పులుపు ఉంటేనే, పులుసు ఉంటేనే మనం కలుపుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. కలుపుకున్నప్పుడు తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి పులుసులా చేసుకోవడానికి ట్రై చేయండి, దగ్గరగా కాకుండా ఇలా పులుసులా చేసుకోండి ఒక్కసారి. నేనైతే ఇలా కర్రీ చేసేసి ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి మా వాళ్ళు సగం ఖాళీ చేసేసారండి. ఇక నేను వచ్చాక మీకు తిని చూపించాలి కాబట్టి కాస్తంత వేసుకొని మీకు తిని చూపిస్తున్నాను. ఒకసారి చూద్దామా మరి ఎలా ఉందో, నేను చెప్పేస్తాను తినేసి మీకు. నేనైతే ఒక ఎగ్ వేసుకున్నాను, అలాగే మూడు నాలుగు ములక్కాయలు వేసేసుకున్నాను, కావాల్సినంత పులుసు అలా వేసేసుకున్నాను. కమ్మగా తినాలంటే పులుసు ఒత్తిగా వేసుకోవాల్సిందండి, చిక్కగా కలుపుకొని తినాల్సింది. అప్పుడే కమ్మదనం తెలుస్తుంది ఏ కర్రీదైనా సరే. అందుకే నేను ఏ కర్రీ అయినా సరే కాస్త ఒత్తుగానే కలుపుకొని తింటాను. ఇక ఆ కమ్మదనం మనకి తింటేనే తెలుస్తుందండి, ఒత్తుగా కలుపుకొని అలా తింటుంటేనే తెలుస్తుంది. ఇక ములక్కాయని మనము మామూలుగా అలా పిసికేసి అన్నంలోనే ఆ గుజ్జంతా కలిపేసి అన్నంతో పాటు తిన్నామనుకోండి, ఆ గుజ్జు కలిపేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. ములక్కాయ డైరెక్ట్గా తినడం కంటే అలా చితిపేసుకుని అన్నంలో అందులో ఉన్న గుజ్జుతో పాటు చెప్తున్నాను కదా, ఆ గుజ్జుతో పాటు అన్నం కలిపేసుకుని తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ములక్కాయ తినాలనుకుంటే కనుక పక్కన పెట్టాం కదండి, తర్వాత నవలేయచ్చు. ఆల్రెడీ అందులో ఏమీ లేదండి, మొత్తం చితిపేశాను. ఇక ఈ ఎగ్ నంచుకుంటూ తిన్నామనుకోండి ఆ కమ్మదనం అదుర్సండి. నేను తిన్నాను, ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఇలానే వండుకోండి కంపల్సరీ. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం మామూలుగా వండుతూనే ఉంటాము, మీకు వండడం రాదని కాదు, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. వేయాల్సినవి ఏమీ ఎక్స్ట్రా లేవండి, అన్నీ ఇంట్లోనే ఉంటాయి. మనకి వేయాల్సింది ఒక జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, ఉప్పు, పసుపు అన్నీ ఎలాగో ఉంటాయి మన ఇంట్లో. కాబట్టి ఒక్కసారి ఇలా ములక్కాయలు ఎగ్స్ వేపి పిల్లలకి ఇలా కమ్మగా చింతపులుసుతో టమాటాతో ఇలా పులుసులా చేసి పెట్టి చూడండి, ఎందుకు కమ్మగా తినరో చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching.